స్వరాజ్యం అమ్మ. ఈరోజు మరి ఎంతో భావోద్వేగమైనటువంటి రోజుగా విమలక్క పాట పాడుతున్నప్పుడు కానీ, మరి రంగన్న మాట్లాడుతున్నప్పుడు కానీ ఆ యొక్క భావోద్వేగాన్ని గుర్తు అంటే భావోద్వేగం వచ్చేసింది. ఎందుకంటే ఆ మాటలు, ఆ చరిత్ర అంతా మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా కూడా కొంచెం అందులో 100% కాకుండా కొంచెం 1% అయినా మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ఆ భావన వచ్చింది. ఒక చరిత్రలో మిగిలిపోతున్నాయి తప్ప ఈ జనరేషన్ లో ఎవరు అలాంటి పోరాటానికి, అలాంటి త్యాగానికి ముందుకొచ్చే పరిస్థితి లేదు. కానీ ఆమె చరిత్ర చూస్తే ఒక ఉన్నత కుటుంబంలో పుట్టి, ఒక అగ్రకులంలో పుట్టి, వందలాది ఎకరాల ఆస్తి పాస్తులు ఉండి, మరి ఈరోజు పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన తిరుగుబాటు జెండా ఎగిరేసి, మరి మామ అటు నర్సంపేట కానీ అటు మా ఏరియాలలో కూడా కమాండర్ గా పనిచేసినటువంటి చరిత్ర. వారి చరిత్రనంతా కూడా మేము ఉద్యమాలలో ఉన్నప్పుడు మరి ఎంతో చదువుకొని స్ఫూర్తి పొందడం జరిగింది. వారి యొక్క జీవితాన్ని చదివి మమ్మల్ని మేము కూడా చక్కదిద్దుకోవడానికి ఒక సరైన పందాలో, అంటే సరైనటువంటి విధంగా జనాలకు జనంతో మమేకం కావడానికి కూడా ఆ రోజులలో మాకు కూడా ఎంతో స్ఫూర్తిని ఇచ్చినటువంటి పోరాట యోధురాలు మన Mallu Swarajyam అమ్మగారు. అదే విధంగా అటు దళ కమాండర్గా పనిచేసింది, తర్వాత ఎన్నికల పందాలోకి వచ్చి ఎమ్మెల్యేగా కూడా అయింది. చూస్తే నా లైఫ్ కూడా అలానే సాగింది. ఇప్పుడు నేను కూడా అంటే మా చిన్నతనం నుంచి అడవులలోకి వెళ్ళి ఒక ఆదివాసీ బిడ్డగా మరి అక్కడ పోరాటాల్లో పాల్గొని, అప్పుడంతా మాకు విమలక్క, సంధ్యక్క అందరూ బయట నుంచి నాయకురాలు, మరి మనకు తెలిసిన వాళ్ళు మంచి చెడు చూస్తారు మనుషులు. కానీ ఇప్పుడు మతాన్నే ఫస్ట్ చూస్తున్నారు, వీడు నా మతమా, వీడు నా కులమా కాదా అని. మా అంతకుముందేమో మనం మంచితనాన్ని వెతికేది, మానవత్వాన్ని వెతికేది. ఇప్పుడు సొసైటీ సమాజంలో అలాంటివన్నీ ఎక్కువ ఇంజెక్ట్ చేసి రాజకీయాల కోసము మొత్తం సమాజమే చీల్చే పరిస్థితి వస్తా ఉన్నది. కాబట్టి ఈ రోజులలో సమాజాన్ని ఐక్యంగా ఉంచాలి, పేదరిక నిర్మూలన జరగాలి, మహిళలకు సమానత్వం రావాలి, వాళ్ళు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి. మరి ఈ యొక్క పేదరికం నుంచి ప్రతి ఒక్కరు కూడా మరి బయటపడాలన్నటువంటి లక్ష్యంతో ఆ రోజు స్వరాజ్యం అమ్మగారు పోరాటం చేశారు. కాబట్టి ఆ పోరాటమే మనందరికీ ఈరోజు స్ఫూర్తిగా ఉందని తెలియజేస్తూ వారి ట్రస్టులో కానీ వారి విగ్రహ ఏర్పాట్లో కానీ తప్పకుండా కీలక పాత్ర మేము పోషిస్తామని తెలియజేస్తూ వారికి జోహార్లు అర్పిస్తూ మీ అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
అనసూయ గారు Seethakka గారిని సాధిస్తాం సాధిస్తాం.